నమస్తే అండి. మీ పేరు?
నా పేరు పేరు సుందరరావు సార్.
మంగళగిరేనా మీది? ని నియోజకవర్గం మంగళగిరే కదా?
దవాఖానా సార్.
ఆ!
తాడేపల్లి మండలం సార్.
తాడేపల్లి అంటే ఇక మంగళగిరి నియోజకవర్గమే.
మా నియోజకవర్గం.
ఆ! ఈసారి ఎలక్షన్స్‌లలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బావుంటదా? chandrababu గారు వస్తే బావుంటదా?
అలాగే మనం ఎవరు అనేది చెప్పేది కాదు సార్, అదంతా భగవంతుని నిర్ణయం.
ఆ! ఆ!
అది మనము మాట్లాడేది కాదు, చేసేది కాదు.
హ్మ్. మీ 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 ఉద్దేశం
మా ఒపీనియన్ అయితే మేమైతే అనుకుంటుంది జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం.
మీరైతే జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు.
మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే ఏం చెప్తారండి?
అన్నీ చేశారు సార్.
హ్మ్.
ఎవరికేమి పేదవాళ్ళకి కానీ దేనికైనా కానీ, కరోనా వచ్చిన టైంలో కానీ దేనికైనా సరే అన్నీ చేశాడు సార్.
హ్మ్. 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 కర్ కరోనా టైంలో ఏం చేశారండి?
దానికైతే మాకు ఇబ్బంది ఏం లేదు. అన్నీ చేశాడు సార్.
హ్మ్.
బియ్యం కానీ దేనికైనా కానీ అన్నీ చేశాడు సార్.
ఆ! మీకు
దేనికి ఇబ్బంది, మమ్మల్ని ఊరిని ఇబ్బంది పెట్టలే, మాలాంటి పేదవాళ్ళని ఊరిని ఇబ్బంది పెట్టలే.
ఆ! ఆ!
దాన్ని అంతా బాగానే చేశాడు.
హ్మ్.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా మొత్తం బాగానే చేశాడు మమ్మల్ని.
హ్మ్. ఈ ఈ ఐదు సంవత్సరాలు జగన్ గారి పరిపాలన చూసారు. ఎలా ఉందండి?
చూసాం, బాగానే ఉంది సార్.
హ్మ్.
ఇప్పుడు మందు మందు వల్ల పదోడు మాట్లాడుతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి చేసింది కరెక్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి వాళ్ళకి అమ్మ ఒడి ఇచ్చాడు, అన్నీ ఎన్ని కష్టాలు పడ్డా కానీ అమ్మ ఒడి ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు.
హ్మ్.
ఎవరు చేదోడు చేయాల్సింది అన్నీ చేశాడు.
హ్మ్.
నీతి గల్ల వాళ్ళు అయితే జగన్మోహన్ రెడ్డికి వేస్తారు ఓటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఎవరైతే ఆహ్, ఆయన ఇచ్చిన పథకాలు తిన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏస్తారనుకుంటున్నారా?
వాళ్ళు కంపల్సరీగా వేయాలి. కడుపు తిన్న వాళ్ళు అయితే కంపల్సరీగా వేయాలి.
హ్మ్.
నీతి గల్ల వాళ్ళు అయితే కంపల్సరీగా వేయాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒకటి చేసింది వేరే, కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఏది చేసినా ఆయన చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత కష్టం వచ్చినా కానీ అంత చేసినా కానీ చిన్న పెద్ద అయినా కానీ చేశాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఓడికి ప్రతిదీ ఇచ్చాడు.
హ్మ్.
అలాంటప్పుడు ఆయనకి వేయటం ఓటు నాకు తెలిసి అయితే నీతి.
హ్మ్. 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 అంటే ఆయన పేదోళ్ళకు ఏం ఉపయోగపడలేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
అట్లానే తాగుబోతు నా కొడుకులు ఆ మాట అనేది.
హ్మ్.
మంచోడైతే కూడా అనడు, తాగుబోతు నా కొడుకులు.
హ్మ్.
ఎందుకంటే మా ముందు కోసం నూట యాభై రూపాయలు రెండు వందలు పెంచారని చెప్పని తాగుబోతు నా కొడుకులు అంటాం తప్ప, నీతి గల్లా వాళ్ళు పిల్లం పిల్లల్ని చూసేవాడైతే జగన్మోహన్ రెడ్డికి వేస్తాడు.
హ్మ్. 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 ఖచ్చితంగా అంటారు.
అది నేనైతే ఒక కరెక్టే.
హ్మ్. హ్మ్.
అది నేనైతే ఎవరైనా నేను వాటిలో పని చేసేవాడిని సార్.
అంటే కష్టపడి పని చేసుకొని హ్మ్. హ్మ్.
మేము ఎప్పటికైనా chandrababu వచ్చినా మేము కష్టం చేయక తప్పదు, జగన్మోహన్ రెడ్డి వచ్చినా మేము కష్టం చేయక తప్పదు, ఎవరు వచ్చినా మేము కష్టం చేసుకో తప్పదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే నీతిగా మా చేసింది ఆయన
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారే చేశారంటారు.
చేశాడు.
హ్మ్.
ఇస్తానన్న పరి మొత్తం ఇచ్చాడు.
ఆ!
కష్టమైనా నష్టమైనా ఏదైనా సరే మొత్తం ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అది అన్నీ చేశాడు.
ఆయన ఏం చేయాలనుకున్నారో అది చేశారంటారా? హ్మ్.
ఎవరికి ఇంత తక్కువ ఏం చేయాల.
హ్మ్.
ఆయన కష్టం ఉన్నాయి కష్టం ఉన్నాయి, ఎవరికాడ అప్పులు చేయని ఏమన్నా కానీ అన్నీ చేశాడు.
హ్మ్. హ్మ్. చేస్తారు. హ్మ్.
అది.
మీరు మీరు చెప్పండి, ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది? మంచిగుందా? బాలేదా? అంటే ఏం చెప్తారు?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. హ్మ్.
ఒక లెక్కరే తేడా ఉంది, అది ఒకటి ఆపని చెప్పండి.
హ్మ్. హ్మ్.
అది లెక్కర ఒకటి మైనస్.
హ్మ్.
మాకు అన్ని అన్ని వేళలా అన్నీ సమకూరు.
హ్మ్.
నాకు పదిహేను వేల రూపాయలు అమ్మ ఒడి పడుతుంది, అమ్మ ఒడి పడుతుంది ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు రూపాయలు కూడా అమ్మ వాళ్ళకి పడుతుంది, అక్క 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 అక్కకి పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ బాగున్నాయి.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే మాకు రేషన్ కూడా అంతకుముందు పెన్షన్లు రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ అప్పుడు ముసలోళ్ళు ఆడికి వెళ్ళి పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి, అప్పుడు పంచాయతీ ఆఫీసు పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి తెచ్చుకుని పూట్ల పూట్ల కూర్చునేవాళ్ళు, పూట్ల పూట్ల కూర్చునేవాళ్ళు.
హ్మ్. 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 నా ఆ! హ్మ్.
ఇవాళ ఆ పూట్ల పూట్ల కూర్చునే పరిస్థితి లేదు.
ఆ!
ఇళ్ళకి తెల్లవారు ఐదింటికే తెల్లవారు ఐదింటికే వాలంటీర్స్ వచ్చి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూడా ఇంటింటి డోర్ కొడుతున్నారు, ఇంటింటికి డోర్ కొడుతున్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అయినా సరే ఏం ప్రాబ్లం లేకుండా ఏం ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇంటింటి డోర్ కొట్టి డోర్ కొట్టి ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదొక బెస్ట్ పాయింట్.
హ్మ్.
అంతకుముందు రేషను రేషను.
హ్మ్. హ్మ్. అమ్మా నమస్తే, మీ పేరు?
వినయ్ కుమార్ అండి.
అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
మా అన్ని మాకు ఆయన వల్ల అన్ని బెనిఫిట్స్ వస్తున్నాయండి.
ఆయన వల్ల మీకేమైనా ఉపయోగం ఉందా? ఆ! ఏమేమి వస్తున్నాయమ్మా?
మా మాకండి అమ్మో పద్దెనిమిది వేలు వస్తున్నాయి, డ్వాక్రా లోన్ ఇస్తున్నారు, మరి ఇదే రుణమార్పిడి వేస్తున్నాడు, మాకు అన్ని బెనిఫిట్స్ ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
మా భర్త గారికి లో పెన్షన్ కూడా ఇస్తున్నారు.
ఆ! ఒకప్పుడు పెన్షన్‌లు ఎట్లుండేది? ఇప్పుడెలా ఉన్నాయి?
ఇదివరకు పెన్షన్ అసలు లేదండి మా వారికి, ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత పెన్షన్ ఇస్తున్నారు.
ఆహా! ఆ! హ్మ్. ఇప్పుడు మీకు జగన్ గారిచ్చే ఈ పథకాల వల్ల ఆహ్, మంచి జరుగుతుందంటారా? లేకుంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఈ పథకాలు ఇవ్వడం వల్ల ప్రజలు సోమరులుగా అవుతున్నారంటారు?
మంచేనండి, మాకు అన్నిటికీ మంచేనండి. లేదు లేదండి, జగన్ గారు మాకు మళ్ళీ జగనే కావాలండి.
హ్మ్. హ్మ్.
అది మళ్ళీ మాకు జగన్ గారే కావాలి.
మ మళ్ళీ జగన్ గారే రావాలంటారు. జగన్ గారే రావాలని ఎందుకు అనుకుంటున్నారమ్మా?
మాకు అన్ని పదవులు ఇస్తున్నాడండి, మాకు అన్ని ఏది తక్కువ లేకుండా కొంచెం ఒక నెల లేట్ అయినా రెండు నెలలు లేట్ అయినా మొత్తం ఇచ్చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు జగన్ గారే కావాలి మళ్ళీ.
హ్మ్. ఒకప్పుడు పెన్షన్ల కోసం అంటే మీ హ్మ్.
పడిగాపులు కాసేవాళ్ళం అండి, లైన్లు కట్టేవాళ్ళం బాగా.
హ్మ్. హ్మ్.
అంటే మా వారికి వచ్చేది కాదులేండి, ఇప్పుడు పెట్టుకున్నాము, పెట్టుకోగానే వచ్చేసింది.
అదే మామూలుగా ఎవరికైనా. హ్మ్. హ్మ్. ఒకప్పుడు లేట్ అయ్యేదా పెన్షన్‌లన్నీను?
లేట్ అయ్యేది అసలు ఇచ్చే మా మా క్యాస్ట్ అనేది పక్కన పెట్టేశాడండి.
హ్మ్. ఆ!
అది మాకు అసలు ఏమి ఇలా chandrababu ఉన్న టైంలో ఏదో పసుపు కుంకుమ అన్నాడు, అమ్మఒడి అన్నాడు, అవి అసలు ఏది రాలేదండి మాకు, ఒక్కటి కూడా ఏది మేము చూడలే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఆయన ఫోర్టీన్ ఇయర్స్లో మేము ఒక్కటి కూడా ఆయన్ని తినలేదు, తీయలేదు, తీసుకోలేదు.
ఆ!
జగన్ గారు వచ్చినాక మాకు అన్నీ అందుతున్నాయి.
అంటే ఆహ్, chandrababu నాయుడు గారి పద్నాలుగు సంవత్సరాల పాలనలో ఎలాంటి ప పేదోళ్ళకి రాలేదంటారు.
ఎవ- మా ఎవరి సంగతి నాకు తెలియదండి, నా సంగతి మటు నేను చెప్తున్నాను.
ఆ!
అది నాకు మట్టుకు ఏమి ఇవ్వలేదండి.
హ్మ్. ఇప్పుడు ఈయనొచ్చిన తర్వాత మీకేమేమి వచ్చాయండి?
మాకు మాకు ఈయన వచ్చిన తర్వాత బియ్యం ఇస్తున్నాడు, మరి కందిపప్పు అవన్నీ వస్తాయండి.
హ్మ్. హ్మ్.
మరి పద్దెనిమిది వేలు వేస్తున్నాడు, మరి రుణ మార్పిడి ఇస్తున్నా, డబ్బులు ఇస్తున్నాడు, డ్వాక్రా లోన్లు తక్కువగా ఇస్తున్నాడు, మాకు అన్నీ వస్తున్నాయి.
హ్మ్. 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 ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మీరు ఎన్నో సంవత్సరాలు ఎప్పటినుంచో ఓట్లేసుకుంటూ వస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి. ఈ జగన్ గారి పరిపాలనకి అంతకుముందున్న ముఖ్యమంత్రులకి తేడా ఏందంటే ఏం చెప్తారమ్మా?
అంతకుముందు ముఖ్యమంత్రి కూడా ఇచ్చేవాళ్ళండి.
ఆ!
అప్పుడు వై రాజశేఖర రెడ్డి గారండి, ఆయన కూడా అన్నీ ఇచ్చేవాళ్ళు.
ఆ! హ్మ్. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి తగ్గట్టు ఈయన పేరు నిలబెడుతున్నాడా?
అవునండి, ఆయన పేరే మేము నిలబెడుతున్నామండి ఇప్పుడు కూడా.
ఆ!
మాకు ఇప్పుడు కూడా జగన్ గారే రావాలని మేము కోరుకుంటున్నాము.
జగన్ గారు రావాలనే మళ్ళీ కోరుకుంటున్నారు మీరు.
అవునండి.
ఓకే. రైట్.
Thanks.